అవునా లోలాకుల చిలకల కమ్మన పక్కన మాటేదే నడుచు పక్కన మాటేదే. అవునా నలభై దారిలో నా దొంగల బలమమ్మ నడుచు దొంగ బలమమ్మ. ఆ నేను పోతా తొమ్మిది పాలు దచ్చు నడుచు వైసములున్నాను. అవునా వారాల యొక్క నామలో నా వైసములున్నాను మామ బతుకున్నాను. అవునా పది తీరా సంకన పెట్టి ఆ పతిరా సంకన పెట్టి పైన పోతాను నడుచు ఆ పైన పోతాను. అవునా నేను పోతా తొమ్మిది పాలు. ఆ నేను పోతా తొమ్మిది పాలు దానికోసమే నడుచు ఆ దానికోసమే. వాడిచ్చిన మందే నాకు పులిబట్టే. ఆ వాడిచ్చిన మందు వదిలే వచ్చాను నడుచు వదిలే. తలారి అవునా చూడ చక్కని చిన్నదొచ్చింది అందులో వెంటాడొచ్చింది. ఆ చూడగా వెంటాడొచ్చింది పానేలా చిన్నదొచ్చింది. చిన్నదొచ్చింది నేను పోనాలా తిరుమల తీరాలు. ఆ చూడగా వెంటాడొచ్చింది పానేలా చిన్నదొచ్చింది. అందులో మెంటాడేసింది పోనాలా కొద్దిగా మెంటాడేసింది. ఆ చూడగా వెంటాడొచ్చింది పానేలా చిన్నదొచ్చింది.
అయ్యో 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 ఇరకో
ఏ ప్రభు,
ఏయ్!
మేము సంగతి నాకు తెలియదు. అయ్యో
ఏమరా ఎట్టాది మక్కినా?
ఎవరా
పోర టెపీస్.
ఎవరిడా?
ఏ ఎవరనుకుంటావు?
ఎవరిడా? ఎవడా
సెడ్డ నా తమ్ముడు బెన్నలోడు రావాడు.
తమ్ముడు తమ్ముడు తమ్ముడికి ఆడే నువ్వు కాలేసేది. అయ్యా నీ అక్క
ఏందో నల్లగా ఉంది కదమ్మా నడుము.
నీ అక్కరా నీ అక్క నీకే
అంటే మన పానకాయ పోసుకొని మేకప్ వేస్తాం కాబట్టి మగం తెల్లగా ఎవరు ఆ పాప?
దానికి కాసిన పూసుకొని చిట్టివే.
ఎవరా?
మా అక్క
మీ అక్క.
నా తమ్ముడేరా.
నీ తమ్ముడా? నీ అక్క కాదు కాదు కదా, ఈ తమ్ముడు నువ్వే మీ అక్క కదా.
రే నా బట్ట.
నీకు బురకాయ రోజు అయిపోయిందిరా.
ఏ ఎట్లా కాదులే
అది నా తమ్ముడే తెలివే కదా.
అట్లా కాదు, దాన్ని అంటాను.
బొరకాయలే.
నీ అక్కరా?
మా యొక్క
నా తమ్ముడే.
అయ్య అయ్యా నీ అక్క నీ అక్కే కదా పాప కాదరా?
మా యొక్క
ఆ పాప చూస్తే ఆకాశం నుంచి దిగి వచ్చిన అప్సరస కట్టుంది.
ఉంది ఆడబిడ్డ.
అబ్బా, మకం
నువ్వేంద్ర ఎట్లున్నావు?
ఏమైందా
మాత్రమేనప్ప.
అబ్బా ఈయన మగం చూడరా, సేమ్ ఏనుగు కుద్దున్నట్టు.
ఏమైందిరా?
రాముడు గట్ల కాదు, నా తమ్ముడు నేను ఒక సంవత్సరం ముందుగా పుట్టు కాబట్టి ఇట్లు బాగుండా, నా తమ్ముడు ఒక సంవత్సరం వెనక పుట్టు లేటుగా పుట్టు కాబట్టి అట్లున్నాడు.
ఏ ఎట్లుందా నువ్వు?
మా యొక్క సంవత్సరం ముందు పుట్టింది, ఒక సంవత్సరం వెనక పుట్టిండా. కానీ పొలంలో కింద విందా పడుకున్నారు
అవునరా, నేను నా తమ్ముడు ఇద్దరు ఒకే ఇంట్లోని ఒకే రూమ్ లోని కింద ఉంది
ఏంది పడుకునేది కింద ఓ నమ్మ పాయ, కరోనా వచ్చినప్పుడే వాయిలో వర్షాలు పడుతుంది. అక్క ఎవరు, చెల్లెలు ఎవరు, వదిన ఎవరు, తమ్ముడు ఎవరు? మా ఇప్పుడు కొనుక్కోండి పోతే పని. ఇక్కడ చూడు, మెక్క నిడిచిపెట్టేసి పాలంటే నీకేమి ఎలా
నువ్వు ఏమిస్తావురా?
ఐనూరు ఇస్తా,
ఐనూరుకి ఇక్కడ ఇచ్చాలే ఆయన.
వెయ్యి ఇస్తా,
దుడ్లు పుణ్యంగా అమ్మేలేదురా మైకినే.
ఐదు వేలు ఇచ్చేస్తా.
ఐదు వేలకి ఇచ్చాడు అబ్బయ్య.
సరే ఇంక నీకేందుకు చెప్పరు పోతే పని.
ఎర్రగడ్డలు ముడి,
ఏం కట్టరా?
ఎర్రగడ్డల
ఎర్రగడ్డలు యావ యావ ఎర్రగడ్డలు
ఎర్ర గడ్లంటీరా?
ఎర్రగడ్డలు కాదమ్మా, ఎర్రగడ్డలు
యాభై ఎన్ని ఎన్ని కేజీలు కదా
ఎర్రగడ్లు.
మూడు గడ్డలు చాలా వస్తు ఎర్రగడ్డల ఇచ్చేరా.
యావరా ఇస్తా బర్రా. ఈ నా కొడుకు ఏమంటే రేటు కదా కసు
నా తమ్ముడు మూడు ఎర్రగడ్డలు మూగు చూసి ఏడెట్టుకుంటారంటే తలారి
మూగు చూసి
నీ కళ్ళు చూస్తా ఉంటే నాకేమనిపిస్తుందంటే, ఆహా ఏ నిలబడి గాజుల నీలవేణి కృష్ణవేణి రంగమన్ని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని వాళ్ళమని.
ఏమైతుంది? ఆ నిన్ను కూడా గాజు బాబు నీళ్ళవేని ఉంటే కృష్ణవేణి ఏ లంగోని వేసుకొని నడుస్తా ఉంటే నిలవలేని బాలామణి.
ఏ నడుము చూస్తే కందరు నడక చూస్తే అంశ నడక నిన్ను చూడలేని బాలిక. కళ్ళు చూసి నీ కళ్ళు చూసి కలిగినమ్మ ఏమి కోరిక.
గాజు బాబు నీళ్ళవేని
నల్లాని పొరులను చేసి నల్లాని పూలు పెట్టుకొని మంచి పూలు పెట్టుకొని అబ్బ తిప్పేస్తాను నిలవలేని బాలామని.
ఆ నిన్ను కూడా గాజు బాబు నీళ్ళవేని
వేసుకొని నడుస్తా ఉంటే నిలవలేని బాలామని.
నిలవలేని బాలామణి.
అబ్బా, భలే చెప్పేసిన పొద్దు.
మా అమ్మ నాకు రాని నేను ఇంకా పిల్లాడలే, నేను ఇంకా పిల్లాడా?
ఏంది నేను నేర్చుకోలేదా?
మా అమ్మ చచ్చి నాకు తెలియదా?
నేను నేర్పిద్దా రా.
వినిపిస్తావా? అయితే నాకు ఓకే.
అబ్బా నా బట్ట శాఖ నా బట్ట ఏరా వర్రబట్ట నువ్వు మగన బట్ట అద్దుగా ఉండలే.
ఇంకొంచెం జోరుగా. ఆడదన్నా కద్దు పొద్దులు ఉండాల. అద్దు పొద్దులు ఉండకే మగోడు పుష్ప తగ్గి
ఎవరే నాకు గుగ్గునా బట్ట? నేను కూడా ఆడితే ఎవరు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడరా. ఎవరు అనుకుంటావు?
ఎవరు నువ్వు?
ఏ I'm the lady tiger. Pushpana నేను తగ్గేదే లేదురా.
ఆకాశ చూసుకొని కొట్టుకోరు, చూసుకొని కొట్టుకో.
యాల పోయో యాడ్రా
మళ్ళా గబ్బిలమ్మకేం
నా బట్ట రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడరు గుగ్గునా బట్ట.
పాపా
లేడీస్ వచ్చిన వాడు అద్దుపోతగా ఉండరా.
అడ్డు పొద్దులా
లేకున్నట్టు కోసి పారేస్తానంతే. లేకున్నా ఉంటే కోసి పారేస్తా.
అది కోసిపారెత్తుంది.
అవునరా.
ఏ కోసిపారెత్తే వేస్ట్ అయిపోతుంది.
మడి
పాప బండి లెక్కేసి బజ్జి వేసుకో. కోసిపారెత్తినంట కోసిపారేసిన ముఖ్యమన్నా మూడు రూపాయలు బజ్జి అనుకోండి.
మడి
ఆరు రూపాయలు ఎంటకాయ, ఆరు రూపాయలు ఎంటకాయ. ఏ పాపా, ఏ నీకు పెళ్ళి అయిందా?
ఏరా
పెళ్ళి
what nonsense your talking?
యో ఎప్పుడు వచ్చిండ్రు ఇంగ్లీష్ వాళ్ళు?
రే
ఏంటి ఏమో ఇంగ్లీష్
గట్ల గట్ల గుగ్గున బట్ట.
ఇంకెట్లా?
What nonsense your talking?
Oh mostly English వాళ్ళు పుట్టింది ఇది.
గుగ్గున బట్ట. తలారి ఏం రా అట్లా మీనింగ్ లెస్ మాటలు మాట్లాడుతాండవు గుగ్గున బట్ట అని.
అట్లేమే
కానీ నాకు పెండ్లు కాదు కదా, నేను ఇంకా అది కూడా లేదప్పా.
ఆ పెళ్ళి అయిందా?
నాకు పెండ్లు నేను ఇంకా అది కూడా లేదు.
పెద్ద సీము కొట్టు ఉన్నట్లుండవు కావాలి.
రే నేను ఇంకా పెద్ద పాప కూడా ఏం లేదప్పయ్యా.
అయిపోతావు పో, అయిపోతావు పో.
ఎవరికా
ఆయన నోరు తీసుకొని చూస్తాను చూడు.
అయిపా అయిప్పుడు కట్టుకో. లే అయిపు పైన ఏది లేదు, కింద గేజు లేదు. అయిపు కట్టుకుంటే ఏం చూసావు అయిపుకే?
పైన ఏజీ లేదు, కింద కేజీ లేదు. అదే పాపా, కానీ నీకు పెళ్ళి అయిందిలే కదా.
తలారి లేదు.
నీకు పెళ్ళి కాకనే అంత అంతలా అట్లా పెళ్ళి కాకనే ఇంతింతలో సొమ్ము నీకే
అవునా? ఏంటి ఏంటివి
అవసరమా నీకే?
తలారి? నేను ఈ సొమ్ములన్నీ ఆటలాడి పాటలు పాడి డాన్సులు ఆడి గానం చేసి సంపాదించినటువంటి సొమ్ములు.
సొమ్ములన్నీ ఆటలాడి పాట పాడా.
అవును.